ఒరే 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 ఈ- ఏంటి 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 కంగారు పడిపోతున్నావు ఏంటి అలాగా? మీ గర్ల్ ఫ్రెండ్ ఇంటికి వస్తుందా? దానికి ఎందుకు కంగారు పడిపోతున్నావు? ఆనందపడాలి కానీ అది ఇంటికి వస్తే ఏదో ఒకటి వండి పెట్టాలి. ఒకవేళ పెట్టకపోతే నీకు వంట రాదని తెలిసిపోద్దా? మంచిదే కదా, పీడ ఇరిగిపోద్ది. నేను వండాలా? నాకంత ఓపిక లేదు లేరా. సర్లే, అలా మొహం పెట్టుకుని చిరాకుగా ఉంది. రెడీ అయ్యి కిచెన్ లోకి వెళ్ళి, నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఇదిగో, దీని పేరు Elvin fresh chicken biryani kit. Instant గా బిర్యానీ వండేసుకోవచ్చు, చాలా సింపుల్. ఐదు స్టెప్పుల్లో బిర్యానీ అయిపోద్ది. దీని లోపల మనకి రైస్, మసాలా, నెయ్యి ఇస్తారు. ఫస్ట్ ఆ రైస్ తీసుకెళ్లి నీళ్ళలో వేసేసి ఒక గంట సేపు నానబెట్టు. దాని తర్వాత చికెన్ తీసుకుని ఫుల్ కడిగేసి ఈ మసాలా అందులో వేసేమాయ. దీంట్లో no preservatives, no added colours. Fridge లో ఒక అరగంట పెట్టు, ఇంకేముంది. దాని తర్వాత గ్యాస్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టి అందులో ఈ చికెన్ వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఈ రైస్ వేసేసి, ఒక కప్పు రైస్ కప్పు ఉన్నారా వాటర్ వేసేసి, ఇవేమీ లేకుండా వన్ ఇయర్ నిల్వ ఎలా ఉండదు అనుకుంటామేమో. వాళ్ళు ప్యాక్ చేసినప్పుడే బ్యాక్టీరియా మొత్తం కిల్ చేసి ప్యాక్ చేస్తారు. నాలుగైదు విజిల్లు పెట్టి తర్వాత మూత ఓపెన్ చేసి ఈ నెయ్యి వేసి ఓ దెబ్బ కలిపి తిను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫైడ్, హెల్త్ కూడా సేఫ్. మీరు కూడా ఇది ఆర్డర్ పెట్టాలంటే లింక్ మన బయోలో ఇచ్చాను, లేదా ఎల్విన్ ఫ్రెష్ డాట్ కామ్ లోకి వెళ్ళి ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.